నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. వైఎస్ షర్మిల గారు అమరావతిలో పాదాల మీద నడిచే యాత్ర, పాదయాత్ర చేయబోతున్నట్టు తెలుస్తోంది. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
అంటే పాదయాత్ర అనొచ్చా లేకుంటే పర్యటన అనొచ్చా సార్, ఏం చెప్తారు?
అంటే మీరు గతంలో వైరల్ అయిన అంశం మీద మీరు పాదాల మీద యాత్ర అన్నట్టున్నారు. బట్ ఒక మహిళగా ఆవిడ ఎదిగిన వైనం చూస్తే మాత్రం చాలా ముచ్చటేస్తుంది.
ఎస్ సార్, అవును.
ఎందుకంటే ఎప్పుడు తండ్రి చాటు బిడ్డగాను ఒక భర్త చాటు ఇల్లాలుగాను ఉన్న ఆమె రాజకీయాల్లోకి ఎప్పుడు రాలేదు, రావాలనుకోలేదు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు కూడా.
ఎస్,
ఎందుకంటే రెండుసార్లు ముఖ్యమంత్రిగా అయిన రాజశేఖర రెడ్డి గారు తలుచుకుంటే, లేదంటే ఈవిడ ఏమాత్రం ప్రెజర్ చేసినా ఆవిడ అప్పటికే రాజ్యసభ ఎంపీయో ఇంకేదో అయి ఉండేవారు, ఒక ఎమ్మెల్యేగానే అయి ఉండేవారేమో. కానీ ఆవిడ ఎప్పుడూ రాజకీయాల్లో వేలు పెట్టలేదు. అంటే అప్పుడు సమాచారం ప్రకారం ఉన్న తెలిసిన వార్తల ప్రకారం ఎప్పుడూ ఆవిడ ఇన్వాల్వ్ అవ్వలే. ఆవిడ కానీ బ్రదర్ అనిల్ గారు కానీ విజయమ్మ గారు కూడా ఎప్పుడు బయటికి వచ్చేవారు కాదు.
అవును.
బట్ రాజశేఖర రెడ్డి గారే the one and only king అన్నట్టుగా ఉండేది రాష్ట్ర కాంగ్రెస్ పరిస్థితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఎస్
ఒకసారి ఆయన వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక 10 స్థానాల తర్వాతే మిగతా నాయకులు ఉండేవారు, కానీ మొదటి 10 స్థానాల్లో ఈయనే ఉండేలా ఉండేది. అది రాజశేఖర రెడ్డి గారి యొక్క మానియా అలా ఉండేది.
ఎస్
సో అతని వారసులుగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మరలా పోటీ చేయడం, రిజైన్ చేసి మళ్ళీ ఎంపీ ఎలక్షన్కి వెళ్ళడం, మళ్ళీ పోటీ చేయడం, ఇవన్నీ పెద్ద ఇష్యూ అయ్యాయి. ఆయన అరెస్ట్ అయిన తర్వాత షర్మిల గారు మైక్ పట్టుకున్నారు కదా, ఏంటి ఈవిడ వాయిస్ ఏంటి అలా ఉంది, ఈవిడ ఏమి రాజకీయాలు చేస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డగా చూడాలి తప్ప ఈమెకెందుకు రాజకీయాలు కూడా చాలామంది ఎన్నో విమర్శలు చేశారు.
ఎస్, అవును.
బట్ అన్న కోసం చాలా తాపత్రయపడింది, చాలా ఇబ్బంది కూడా పడింది ఆవిడ, విమర్శలు కూడా ఎదుర్కొంది.
అవును.
అంత చేసినా కూడా ఆవిడ మళ్ళీ ఆమె పుట్టుక మీద ప్రశ్నించారుగా, విమర్శించారుగా, కనీసం ఎవరు ఖండించలేదు చూడండి అక్కడ వైసీపీ తరపున.
Yes sir.
అది బాధాకరం. ఇలా పక్కన పెడితే ఆవిడ ఎప్పటికప్పుడు ఒక పీసీసీ అధ్యక్షురాలైన తర్వాత ఎప్పటికప్పుడు విమర్శిస్తూ పరోక్షంగా అటు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని కూడా అంటే ఉన్నప్పుడు నిలదీశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 11 సీట్లకు పరిమితమైన, మీలాగా నేను ఒక సీటు గెలుచుకున్న అసెంబ్లీకి వెళ్ళేదాన్ని, అసెంబ్లీలో ప్రశ్నించేదాన్ని, మీకు ఎందుకు ప్రజలు గెలిపించారు, కనీసం అది ఆలోచించాలి కదా అని.
Yes
and more over ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఇంతకుముందు తెలంగాణలో కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కానీ పాదయాత్ర చేసిన, లేదంటే కొన్ని రకాల బస్సు యాత్రలు చేసిన, వితౌట్ పేపర్తో అక్కడ మీడియా సోదరులు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పేది.
yes
పర్టికులర్గా వైసీపీకి సంబంధించిన కొంతమంది మీడియా మిత్రులు కూడా ఆవిడని తికమక పెట్టాలని కొన్ని ప్రశ్నలు వేసినా కూడా ఎక్కడా జంకు బెంకు లేకుండా అనర్గళంగా మాట్లాడుతూ చేసేది.
yes
even మొన్న కడప ఎలక్షన్ 2024 ఎలక్షన్స్ టైంలో కూడా ఆవిడ అక్కడ పోటీ చేయడం, నన్ను గెలిపించండి, సునీత గారు కూడా కొంగు చాచి మరి అడిగారు, వివేకానంద రెడ్డి గారు అమ్మాయి, ఈవిడ కూడా నాన్నగారి ఆశయ సాధన కోసం నేను వచ్చాను, నాకు రావాలని ఇది లేదు, బట్ ఎందుకు రావాల్సి వచ్చిందో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది అని చెప్పి అడిగినా కూడా ప్రజలు ఎందుకో ఇంకా అక్కడ మరి అది ఏం జరిగిందో తెలియదు, అవినాష్ రెడ్డి గారు గెలిచారు పక్కన పెడితే.
అవును. ఎస్.
సో అప్పటి నుంచి ప్రశ్నిస్తూనే ఉంది, మీరు ఒక్కరి 11 సీట్లు వచ్చే మీరు అసెంబ్లీకి వెళ్ళాలి, ఇవన్నీ చేస్తే వీళ్ళు వెంటనే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, ఆ కూటమికి తోకపాటి షర్మిలమ్మ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారి పార్టీలో చేరిపోతుంది, చంద్రబాబు నాయుడు గారి పార్టీలో విలీనం అవుతుంది, రకరకాలుగా.
ఎస్.
ఎందుకంటే ఆమె యొక్క కొడుకు ఎంగేజ్మెంట్కి కూడా, షర్మిల గారి కొడుకు కుమారుడు ఎంగేజ్మెంట్కి కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆహ్వానించింది ఆవిడ. అంటే రాజకీయాలంటే ఎలా ఉండాలంటే, మీ మీద నాకు పీకల వరకు కోపం ఉండొచ్చు, కానీ కనబడితే నమస్కారం జకీర్ గారు, నమస్కారం చంద్రబాబు గారు, అలా ఉండాలి.
అవును. Yes.
ఇలా కనబడితే ముఖం చాటేసి తల తిప్పేసుకొని చెయ్యి అడ్డు పెట్టుకు వెళ్ళిపోవడం అది కాదు, కక్ష సాధింపులు అది కాదు కదా.
Yes sir.
రాజకీయం రాజకీయలాగా ఉండాలి. అది గత 5 ఏళ్ళలో మనం చూసిన దాఖలాలు లేవు, ఏదో మరి నడిపించారు నడిపించారు అంతే.
ఎస్.
సో ఇప్పుడు ఆవిడ ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏదేది జరిగినా మీరెందుకు అక్కడికి వెళ్ళట్లేదు, మీరెందుకు విమర్శించట్లేదు అని చెప్పి ఈవిడ తిరిగి ప్రశ్నిస్తుంది. ప్రశ్నిస్తే ఈవి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్టే మాట్లాడుతుంది అన్నట్టుగా విమర్శిస్తున్నారు.
అవును.
సో రేపు రాజధాని ఏదైతే రైతులు చాలా హ్యాపీగా ఉన్నారో మరలా అమరావతి అభివృద్ధి చెందుతుందనే కాన్సెప్ట్లో, కానీ అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు అందరికన్నా ముందు తెలుసుకొని ఈవిడ అక్కడ వాలిపోతుంది. అలాగే ఉండాలి కదా రాజకీయం అనేది.
ఓకే.
ఫస్ట్ ఎవరు వెళ్తే వాళ్ళకే మైలేజ్ వస్తుంది. సో మైలేజ్ కోసమో లేదంటే రాజకీయంగా మనుగడ కొనసాగించడం కోసమో నెక్స్ట్ ఎలక్షన్స్కైనా గట్టి ధీటైన జవాబు ఇవ్వడం కోసమో ఆవిడ విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఒక విధంగా రాజశేఖర రెడ్డి గారి మేనియా జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించేశారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు ఆల్రెడీ.
ఎస్.
సో ఈవిడేమంటుంది, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి యొక్క మేనియా ఈయన ఉపయోగించేశాడు, ఈయన ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు, లేకపోతే అయ్యే అంత అవకాశం లేదు, ప్రజలకు కూడా ఒక్క ఛాన్స్ అయినా సరే చంద్రబాబు నిజంగా ఒక్క ఛాన్సు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత క్రేజ్ ఉంటే 2014లోనే గెలిచేవాడు, గెలవలేదు.
ఎస్.
2014లో అందరూ అభివృద్ధికి పట్టం కట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు.
ఎస్.
2019లో సరే జగన్మోహన్ రెడ్డికి ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఆంధ్ర ప్రజలు ఛాన్స్ ఇచ్చారు, అది సద్వినియోగపరచుకోలేదు, దుర్వినియోగపరిచాడు అనేది ఈమె బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ. సో అందుకు ఈవిని కూడా టార్గెట్ చేశారు, Rajasekhara Reddy గారి బిడ్డే కాదు నువ్వు, రాజశేఖర రెడ్డి గారికి ఒక్క జగన్మోహన్ రెడ్డే పుట్టాడు, నువ్వు పుట్టలేదు అన్నట్టు కూడా చాలా విమర్శలు చేశారు.
Yes. ఎస్.
అయితే ఇక్కడ షర్మిల గారు ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఏమన్నారు, కూటమి ప్రభుత్వం రాగానే ఆవిడ చక్కగా కూటమి ప్రభుత్వకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, ఒక 6 నెలలు చూస్తాం, 6 నెలల తర్వాత మీరు చెప్పిన ఏదైతే సూపర్ 6 ఉన్నాయో పథకాలు ఉన్నాయో అవి కానీ అమలు చేయకపోతే మేము ఖచ్చితంగా ప్రభుత్వం మీద ప్రశ్నిస్తామని చెప్పింది.
Yes.
అది పద్ధతి.
Okay.
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, వాళ్ళు మేము ఓడిపోయాం, వాళ్ళు గెలిచారు, ఈ అన్నదమ్ములు అక్కచెల్లెల అభిమానాలన్నీ ఏమయ్యాయో అన్నాడు. అంటే ఆయన ఓడిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాడు, యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు.
Yes.
సో అందువల్ల కూడా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో రావట్లేదు అనేది కూడా ఒక అభిప్రాయం.
Yes.
ఏం చేయాలి? నిజంగా అసెంబ్లీలో గెలుచుకు 11 సీట్లు వచ్చాయి, అంతకుముందు ఎన్నండి 18, 20 వచ్చినట్టున్నాయి కదండి, అంతే కదండి.
Yes.
మరి అప్పుడు కూడా వెళ్ళాడుగా, వెళ్ళి బాయ్కట్లు వాకౌట్ చేశారు. ఇప్పుడు కూడా అలాగే వెళ్ళండి, మీకు మైక్ ఇవ్వలేదు, చెయ్యెత్తి నిలబడండి, బయటకు వచ్చాక గగ్గోలు పెట్టండి, నేను ఒక ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి అయిన కూడా నాకు కనీసం మాట్లాడడానికి ఇవ్వట్లేదని చెప్తే అడిగితే అప్పుడు ఒక్కసారి టర్న్, ప్రజలు టర్న్ ఇటు టర్న్ అవుద్ది కదా, అది కదా రాజకీయం. అలా చేయకుండా నేను ఆ అసెంబ్లీకి వెళ్ళను, నాకు ముఖ్యమంత్రి అంతసేపు మాట్లాడతాడు, నాకు అంతసేపు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వాలి, ఫ్రంట్ రోలో ముఖ్యమంత్రి పక్క సీటు కావాలి, ఇది కాదు కదా.
Yes. Yes sir.
So షర్మిలమ్మ చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. ఆవిడ పేపర్ లేకుండా, ఇక్కడ మళ్ళీ అండర్లైన్ చేసిన మ్యాటర్, పేపర్ లేకుండా ఎవరే అడిగినా చెప్పుకుంటుంది ఆవిడ.
అవును.
ప్రజల్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎవరెవరైతే రాజావారితో తిరిగిన మంత్రులు, మాజీ మంత్రులు ఉన్నారో, అప్పటి నాయకులు ఎవరెవరు కొంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెల్లమెల్లగా వెళ్ళి కలుస్తూ మరలా మీరు రండి పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీ ఏదో జరిగిపోయింది, అప్పుడు ఎందుకు జరిగిందో విభజన అయిపోయింది, మళ్ళీ దాన్ని అలా చేయకండి, ఎందుకంటే బీఆర్ఎస్ లాంటి పార్టీనే గుంటూరులో మీటింగ్ పెడితే యాక్సెప్ట్ చేశారు, మా జై తెలంగాణ అన్న లాంటి పార్టీని, ఇప్పుడు నుంచో ఉన్న కాంగ్రెస్ పార్టీని మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయరు అన్నట్టుగా మరలా వాళ్ళందరినీ సీనియర్స్ అందరినీ కలుస్తూ వాళ్ళందరి బలంని తెచ్చుకుంటూ ముందుకు కొనసాగుతుంది.
Yes. Yes.
అది లక్షణం అంటే కదా.
Yes sir. Yes.
ఇప్పుడు ఆవిడకి ఒక్క సీట్ లేదు అయినా వస్తుంది కదా ప్రజల్లోకి, రావాలి కదా.
Yes.
ఎక్కడ ఫస్ట్ ఎక్కడైనా సమస్య ఉందంటే ముందు వాలిపోతుంది, వెళ్ళిపోతుంది, వాళ్ళకి పరామర్శిస్తుంది, ఏంటి ఇదేనా ప్రభుత్వం చేసే పని, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కనీసం మీరైనా ప్రశ్నించినా మాకు ఆ ఒక్క సీటు ఉన్నా నేను వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతాను అన్నట్టుగా ఉంటుంది.
Yes.
ప్రజల దృష్టిని ఆకర్షిస్తుంది, అది రాజకీయం.
Yes sir.
సో ఆవిడ అలా మాట్లాడుతున్నారు ఖచ్చితంగా. షర్మిలమ్మ కూడా తోకపార్టీ, కూటమి ప్రభుత్వం టీడీపీలో ఒక భాగమే ఇది. చంద్రబాబు ఏం చెప్తే ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారో ఈవిడ్ని అలాగే విమర్శిస్తున్నారు.
Yes.
వాళ్ళకి ఆ మాట్లాడడం విమర్శించవచ్చు, బట్ ఆవిడ అలా విమర్శించడం వల్ల మరి కాస్త ముందుకెళ్తుంది.
Yes.
అది అప్పుడు వీళ్ళకి పక్కలో బలింలా తయారవుతుందని వీళ్ళ అభిప్రాయం. అది.
Okay sir, thank you.
Thank you.